ఈ వీడియోలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు, అనగా అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు ఈకేవైసీ అనేది చాలా సింపుల్గా బయోమెట్రిక్ వేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోని చాలా చక్కగా ప్రతి రైతుకి అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి వీడియో. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ మన క్రోమ్ బ్రౌజర్లోని గూగుల్లోని నెట్ ఆన్ చేసి ఇక్కడ మనం చూస్తున్నాం పీఎం కిసాన్ అనేసి టైప్ చేసి సెర్చ్ చేయగానే మనకి ఈ విధంగా కొత్త విండో అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడవచ్చును ఈకేవైసీ అనేసి ఫస్ట్ ఆప్షన్ అయితే మనకు కనిపిస్తుంది చూడండి, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఏమనేసి వస్తుంది, ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అనేసి మనకి ఇక్కడైతే కనిపిస్తుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అనేసి అయితే అంటుంది. ఇక్కడ రెండు విధాలుగా రైతులైతే తెలుసుకోవచ్చును. మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఈకేవైసీ ఆల్రెడీ డన్ అనేసి రావడం జరిగింది అంటే కంపల్సరీగా మీకు అనేది పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది పడతాయి. రెండు, ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత రికార్డ్స్ not found అంటే మీరు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోలేదు అనేసి రావడం జరిగింది అనుకోండి, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇన్ఎలిజిబుల్ అంటే అర్హుల జాబితాలోని మన పేరు లేదని అర్థం చేసుకోండి. చాలా చక్కగా మనమైతే తెలుసుకోవచ్చును. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇక్కడ నా ఆధార్ నెంబర్ అయితే తప్పులు లేకుండా ఈ బాక్స్లోని ఇక్కడ చూడండి ఆధార్ నెంబర్ అని కనిపించి పక్కన బాక్స్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయగానే మన ఆధార్ నెంబర్ అయితే నేను ఆల్రెడీ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని నా యొక్క పేరు అనేది ఉంది కాబట్టి ఇక్కడ నాకు ఈకేవైసీ డన్ అనేసి అయితే నాకు రావడం జరిగింది. చాలా చక్కగా ప్రతి రైతు చూస్తున్నారు. చూసారా ఎంత సింపుల్గా మనము మీ సేవా కేంద్రాలు వెంట తిరగకుండా రైతు భరోసా, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాలు ఎవరి దగ్గరికి వెళ్లకుండా మన పీఎం కిసాన్ ఈకేవైసీ అనేది చాలా చక్కగా మన మొబైల్లోనే కంప్లీట్ చేసుకున్నాం. మరి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియోస్ కోసం వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోకి ఒక లైక్ని అయితే ఇచ్చి ఇలాంటి పీఎం కిసాన్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, నేను పోస్ట్ చేసే వీడియో అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. చాలా చక్కగా ఈ విధంగా అనేది వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. అర్థం కాని రైతు కూడా చాలా చక్కగా తక్కువ సమయంలోనే అర్థమయ్యేటట్టు ఈ పథకాలకు సంబంధించి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియో చూస్తున్న ప్రతి రైతు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది చాలా చక్కగా ఇక్కడైతే నాకు అయ్యింది చూడండి. ఈ విధంగా అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు ఈకేవైసీని అనేది చేసుకోండి. మంచి అప్డేట్తో కలుద్దాం మరి. బాయ్.